ఆత్మీయ స్థితిలో అది వర్ధిల్లుతున్నప్పుడు, సంఘము సంతోషిస్తున్నప్పుడు, సంఘము ఆత్మీయంగా బలపరచబడుతున్నప్పుడు, ఒక సేవకుడు కలిగినటువంటి శ్రమ అంతటిని కూడా అతను మర్చిపోయి అత్యధికమైనటువంటి ఆనందాన్ని పొందుకోవడమే కాకుండా ఉప్పొంగుచున్నది అంటున్నాడు. అంటే అంతగా ఒక సంఘాన్ని బట్టి, అంటే క్రీస్తులో వారు కలిగి ఉన్నటువంటి సమాధాన స్థితిని బట్టి మరి సేవకుడైనటువంటి పౌలు వారు ఈ మాట చెప్తున్నారు. ప్రియ సహోదరుడా సహోదరి, క్రీస్తులో మాత్రమే ఈ సమాధాన స్థితి ఉందని పౌలు వారు రోమా పత్రికలో తెలియజేస్తున్నారు. అయితే మరి ఈ రో ఈ సమాధాన స్థితి ప్రతి ఒక్కరూ పొందుకోవాలి, ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. ఎందుకని ఇంత ప్రత్యేకించి ఈ రోమా సంఘానికి లేదా రోమాలో ఉన్నటువంటి ప్రజలకు, జనులకు పౌలు వారు ప్రస్తావిస్తూ రాస్తున్నారంటే అందరూ కూడా ఈ సమాధాన స్థితిని కలిగి ఉండాలి. అంటే యేసుక్రీస్తు ద్వారా వచ్చినటువంటి ఈ సమాధాన స్థితి అందరూ కూడా కలిగి ఉండాలి. అప్పుడే దేవుని యందు మనకి అతిశయము కలుగుతుంది. ప్రియ సహోదరుడా సహోదరి, పన్నెండవ వచనంలో ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములు ఎలాగ ప్రవేశించునో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ ఆ ప్రాప్తించెను, అందరికి కూడా సంప్రాప్తించెను.
సంప్రాప్తి.
అంటే అందరికి కూడా సమానంగా ప్రాప్తించబడింది. నాకు ఎక్కువ పాపము, నీకు తక్కువ పాపము కాదు, నీకు ఎక్కువ పాపము, నాకు తక్కువ పాపము కాదు. అందరికి కూడా సమానమైనటువంటి పాపము మరి ఆపాదించబడింది, అప్పగించబడింది. మరి అది వారసత్వంగా మనకి ఇవ్వబడింది. అది ఎట్లాగనంటే ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగ ప్రవేశించునో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ దాని యొక్క రిజల్ట్ అందరికీ కూడా సమానమైన స్థితిలో ఇవ్వబడిందని చెప్తున్నారు. క్లియర్గా గమనించండి, ఒక మనుషుని ద్వారా అంటే ఇక్కడ పౌలు వారు ప్రస్తావిస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఆదాము గురించి చెప్తున్నారు. ఆదాము పడిపోవడాన్ని చూ చూపిస్తున్నారు. ఆదాము ఏ విధంగా అయితే పడిపోయారో దాన్ని ప్రస్తావిస్తూ మరి ఒక మనుష్యుడు అనేటువంటి సంభాషణ మరి ఈ పత్రికలో తెలియజేస్తున్నారు. ఆదాము ఏ విధంగా పడిపోయాడండి? రెండవ కొరింథీ పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. రెండవ కొరింథీ పదిహేనవ అధ్యాయం
మొదటి కొరింథీ పదిహేను సార్.
మొదటి మొదటి కొరింథీ పదిహేను ఇరవై ఒకటి చదవండి ఒకసారి. అయ్యారు.
మనుష్యుని ద్వారా మరణము వచ్చిన గనుక
మనుషుని ద్వారా మరణం.
మనుషుని ద్వారా మరణము వచ్చిన గనుక
మరణము వచ్చిన గనుక మనిషి ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను.
ఆ ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడదురు.
ఆదాము ఆ బ్రతికింపబడు.
ఇక్కడ ఆదాము గురించి పేరు రోమపత్రికలో సంభాషించలేదు, కానీ మరి కొరింథీ కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి పత్రికలో పదిహేనవ అధ్యాయంలో మరి ఈ యొక్క ప్రస్తావన తీసుకొచ్చారు. ప్రియ సహోదరుడా సహోదరి, ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందిన మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ కూడా బ్రతికింపబడుతున్నారు. అంటే ఇక్కడ ఆదాములో ఏముందంటే మరణం ఉంది, క్రీస్తులో ఏముందంటే జీవం ఉంది. ప్రియ సహోదరుడా సహోదరి, ఇది ఎలా సంక్రమించింది అంటే ప్రియులారా, మనుషుని ద్వారా ఒక పాపం అనేది మనుషుని ద్వారా ప్రవేశించి ఆ మనిషిని సాధనగా చేసుకుని ఆ మనుషుని పడగొట్టడం ద్వారా, ఆ మనుషుడు పడిపోవడం ద్వారా, ఆ మనుషుని ద్వారా ఈ పాపం అనేది ప్రవేశించింది. అంటే ఒక ఆ మనుషుని ఒక వారధిలాగా చేసుకుంది. ఇది పాపము మనుషులందరికీ కూడా ప్రాప్తింప చేయడానికి ఈ పాపం అనేది ఒక మనుషుణ్ణి ఎస్ ఒక వారధిలాగా ఒక సాధకంగా వాడుకుని ఈ మనిషిని పడగొట్టడం ద్వారా ఈ పాపం అనేది లోకంలోనికి ప్రవేశించే ప్రయత్నం చేసింది. ప్రవేశించడం ప్రవేశించే ప్రయత్నం చేయడమే కాదు కానీ ఏం ప్రియులరా, ప్రవేశించడం కూడా జరిగింది. ఆ విధంగా ఈ మనుషుని ద్వారా మరణం అనేది లోకంలోనికి ప్రవేశించింది. ప్రియ సహోదరుడు సహోదరి గమనించినట్లయితే మరి ప్రవేశించినటువంటి పాపము ఆదాం దగ్గర ఆగిపోయిందా అంటే ఆదాం దగ్గర ఆగలేదు ప్రియులరా. అందరూ అదే అంటున్నాడు, అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున. అంటే ఇప్పుడు ఏమయ్యారండి, ఆదాం దగ్గర ఈ పాపం ఆగిపోలేదు. ఆ మనుషులందరూ పాపము చేసినందున అంటే ఈ పాపమునకు అందరూ కూడా ఏమైపోయారండి, ఎస్ అట్రాక్ట్ అయిపోయారు, పడిపోయారు. అంటే మనుషులందరూ కూడా పాపములో పడిపోయినటువంటి స్థితి కనబడుతూ ఉంది. అంటే ఒక మనుషుని ద్వారా పాపము వారధిగా చేసుకుని ప్రవేశించే ప్రయత్నం చేసింది, ఒక ద్వారంగా ప్రవేశించడానికి ప్రయత్నం చేసింది. ఒక మనుషుని ద్వారా చూసినట్లయితే కరోనా గురించి మనకు తెలుసు, మళ్ళా కరోనా విజృంభిస్తోంది. ఎందుకని కరోనా మళ్ళా విజృంభిస్తుందని వార్తలు మనం వింటూ ఉన్నాం. ఈరోజే మాకు డిఎంహెచ్ఓ వారి మీటింగ్ జరిగింది హాస్పిటల్ విషయంలో. అంటే కరోనా కేసులు జరుగుతున్నాయని చెప్పేసి పెరుగుతున్నాయని డిఎంహెచ్ఓ వారు మీటింగ్ అరేంజ్ చేశారు. అంటే మళ్ళీ ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హాస్పిటల్లో ఎలాంటి ప్రికాషన్.